మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ఇప్పుడు భయంకరమైనటువంటి భారత్ పాక్ యుద్ధ వాతావరణంలో భారతదేశం అంతా కూడా ఎంతో కలవరంలో ఉన్నది. ఎందుకంటే శత్రువుకి, అపవాదికి, వాడికి వాడి హృదయం చాలా కఠినంగా ఉంటుంది. కఠినత్వం అనేది భయంకరమైనటువంటి ఆ చర్యలకి పాల్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆనాడు అష్షూరు కూడా భయంకరమైన రంకెలు వేశాడండి. యెరూషలేము పట్టణాన్ని ఎలాగైనా నాశనం చేయాలని హిజ్కియా రాజుగా ఉన్నప్పుడు నేను ఎలాగైనా యెరూషలేము పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటాను, నాశనం చేస్తాను అని అష్షూరు నువ్వెంతటి వాడివి, నీ దేవుడు ఎంతటి వాడు అని దూషిస్తూ మరి అష్షూరు రంకెలు వేసి మరి సైన్యాన్ని పంపించి మరి యెరూషలేము చుట్టూ కూడా ఆక్యుపై చేస్తాడు. ఈనాడు భారత్ పాక్ యుద్ధం కూడా పాక్ భయంకరమైనటువంటి ఆ మరి యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తుంది. ఒకవేళ సింధూర్ ఆపరేషన్ సక్సెస్ అయ్యాం, పద్నాలుగు మంది ఉగ్రవాదుల్ని చంపేశారు, అది వారు ఒక కక్షగా తీసుకున్నారండి. సామాన్య ప్రజల గురించి కూడా వారు ఆలోచించట్లేదు. సింధు నది ఆ నీటిని కూడా ఆపివేయటం జరిగింది. వారు నీటి కోసం ఎంతో పాకిస్తాన్ లో ప్రజలు ఆ మరి యుద్ధ అక్కడ ఉద్రిక్తత నెలకొని ఉంది. వారు నీటి కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కనీసం సామాన్య ప్రజల గురించి కూడా ఆలోచించట్లేదండి ఉగ్రవాదులు. ఇది చాలా దారుణం. ఎందుకంటే సామాన్య ప్రజలు ఏమైపోతారు ఈ యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తే అని కనీసం మానవత్వం కూడా లేకుండా ఎలాగైనా కక్ష తీర్చుకోవాలి, ఎలాగైనా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అని మరి ఆ డ్రోన్లు భయంకరముగా ఆ భారతదేశం మీదకి పంపిస్తూ ఉన్నారు. ఇది చాలా భయంకరమైనటువంటి కక్షపూరితమైనటువంటి మరి యుద్ధంగా ఉంటుండగా అష్షూరు రంకెలు విన్న దేవుడు మరి ఇజ్రాయేలు ప్రజలకి న్యాయం చేశాడు. గొలియాతు రంకెలను చూసినటువంటి దేవుడు దావీదుని ఎన్నుకొని గొలియాతు రంకెల్ని ఆపివేశాడు. నలభై రాత్రింబగళ్ళు రంకెలు వేశాడండి. ఈనాడు పాకిస్తాన్ ఉగ్రవాదులు కూడా అలాగే రంకెలు వేస్తున్నాడు. త్రుటిలో మరి స్మాష్ అయిపోతారని అర్థం కావటం లేదు. మనం తలుచుకున్న లేదా దేవుడు తలుచుకున్న దేవుని దూత మరి దావీదు పక్షాన లేచినప్పుడు దావీదు మరి ఎంతసేపు యుద్ధం చేశాడండి? ఒక్క సెకండ్ అంతే. ఒక్క సెకండ్ లో గొలియాతు పడిపోయాడు. మరి దేవుడు తలుచుకుంటే దేవుని దూత లేస్తే, అందుకే దావీదు అన్నాడు, ఏంటి నా మీద కుక్క వచ్చినట్లు వస్తున్నావు, కుక్క మీదకి వచ్చినట్లు వస్తున్నావు అంటే కాదు, నేను యెహోవా పేరిట వస్తున్నాను, యుద్ధము యెహోవాదే కాచుకో అన్నాడు. ఇక్కడ ఉపవాస ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవ సంఘం అల్లాడుతుంది, కన్నీరు కారుస్తుంది. ఎందుకంటే మేము మామూలుగా ఉన్నప్పుడే సామాన్య ప్రజల కోసం ఎంతో ప్రార్థన చేస్తాం, భారతదేశం కోసం ఎంతో బాధ్యత కలిగి ప్రార్థన చేస్తాం. అటువంటిది ఆపద కీడు పొంచి ఉందంటే అసలు మేము అన్నపానాలే మాని ప్రార్థన చేస్తాం, ఎస్తేరు ప్రార్థన చేస్తాం. ఈ రోజు ఉపవాసాన్ని ప్ర ప్రకటిస్తున్నాం. దేవుని సన్నిధిలో మేము మొరపెడతాం. ఖచ్చితంగా దేవుడు భారతదేశానికి ఎక్కడెక్కడ అపవాది పొంచి ఉన్నాడో అవన్నీ బయటికి తీస్తాడు ఖచ్చితంగా.
మనకి ప్రొడక్ట్ చేస్తారని ప్రభు నామంలో మనవి చేస్తూ, విజయవాడలో కూడా మరి అలర్ట్ సైరన్ మోగిందంటున్నారు. మరి మీరందరూ కూడా ఆయా ప్రాంతాలలో జాగ్రత్తగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ప్రార్థన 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 ద్వారా మనం విజయం పొందుకునే వారిగా ఉండాలని ఇప్పటికే ఎంతో మంది మరి ఇబ్బందులు పాలైపోతున్నారు కనుక మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకంగా దైవ సన్నిధిలో మొరపెడుతూ మరి ధైర్యంగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ యొక్క యుద్ధ వాతావరణం దేవుడే అణిపివేయాలని ప్రార్థన చేస్తూ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.